దిగానా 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 అన్న చూసి చూసి చూసి.
మా కళ్ళ మూడ కొడితే మేము ఊరుకోవాలా?
ఎవరు ఫ్యాన్?
అరే ఆగానా, ఏమైంది? అరే ఏమైందన్నా?
లొకేషన్ ఎక్కడ ఈడనే చూపిస్తున్నా.
ఇక్కడ ఎక్కడ చూపించు.
అన్న ఆడున్నారు ఆడున్నారు లెఫ్ట్ సైడ్ ఉన్నారు. వెనక వెనక దిగానా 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 అన్న చూసి చూసి చూసి. ఆపే ఆపే ఆపే.
అరే అదిగో కొడుతురు అనుకుంటా, అదిగో.
నువ్వు ఇటు వచ్చేసాయి, నువ్వు నడు ఫస్ట్.
లేదా కొడుతున్నారు.
నువ్వు ఎందుకు వచ్చినావు ఈడ? ఎవరికి చెప్పొచ్చినావు నేను నీకు ఏమన్నా అయితే?
అరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చెప్పి వచ్చినారు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చెప్పి పట్టుకొచ్చినారు, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి చెప్పి పట్టుకొచ్చినారు.
నువ్వు వెళ్ళిపో, నడు నువ్వు దూరం ఉండు. అన్నా,
అరే ఏమైందన్నా? అన్న ఏమైందన్నా? అరే ఎందుకు కొడుతున్నావు అన్న?
ఆగు, ఏమైంది? ఆగు ఒక్క నిమిషం ఆగు.
అరే ఎందుకు కొడుతున్నావు అన్న?
ఏమైంది అన్న? ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు అన్న అసలు?
ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు అన్న?
రావద్దు, నువ్వు ఇటు వచ్చే, వెనకకు వచ్చే. ఇగో మాట్లాడాలన్నా. ఇటు వచ్చే, నువ్వు వెనకకు రా, నువ్వు వెనకకు వచ్చే, నువ్వు వెనకకు రా.
వాళ్ళతో ఎందుకు మనం మాట్లాడేది? ఏ ఏ కొడతారెందుకు బాబు మీరు?
ఏమైంది? ఏమైంది?
వచ్చిరా మీరు?
ఏమైంది?
మీరు
ఏ ఆగు.
ఏమైంది?
ఏమైందిరా నువ్వు?
ఏమైంది బాయ్? ఏమైంది? మా పొరను ఏమిటున్నావు?
మోహన్ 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 తీసుకొచ్చి ఎట్లా కొట్టిరు?
ఏమైంది?
మా ముంగడ మా కళ్ళ మూడ కొడితే మేము ఊరుకోవాలా?
ఎవరు కొట్టారు? ఏమైంది?
ఏ
కొట్టినారు మా వాడిని. ఎందుకు కొట్టారు మీరు?
ఏ ఆయన మాట్లాడొద్దు.
ఎందుకు కొట్టారు? నువ్వేం లేపకు, నువ్వు లేపకు,
ఆయన నాకు ఫస్ట్, ఆయన నాకు ఫస్ట్.
శివ, శివ ఏమైంది? ఏమైంది?
కొట్టిరు.
ఎందుకు కొట్టిరు మా వాడిని? మా వాడిని చేయండి చేసిర్రు, మా వాడిని చేయండి చేసిర్రు, చేయండి చేసిర్రు మీరు.
అన్నా అయినా అయినా సరే ఇగో
మా వాడిని చేయండి చేసిర్రు.
నువ్వు
బరాబర్ చేస్తామన్నా, అవాజ్ చేస్తే
ఎందుకు మావాని ఎందుకు కొట్టినావనా?
శామ్ నువ్వు ఒకసారి అయ్యో అయ్యో మీ వాడు కొట్టినందుకు కొట్టినా, మీ వాడు కొట్టినా.
మావాని శివ చెయ్యి ఎందుకు లేపినావు? కాదు ఎందుకు లేపినావు నువ్వు చెయ్యి? ఎందుకు కొట్టి శివ?
మీ ఓడు
ఎందుకు కొట్టినావు?
మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళని తీసుకో ఊపుతారా మీరు? పాత్రపుట్టు తీసుకోతే ఊపుతారా?
అరే ఏ మీ డాడీ
ఊపుతారా మీరు?
చెల్లని చోట ఊపుకున్నావు నువ్వు. నువ్వు ఊపుకున్నావు చెప్పు మరి, చెప్పు మరి నువ్వు అట్లా.
అరే
అరే నువ్వు అట్లా చెప్పాకా, నువ్వు అని చెప్పాకా.
దింపాలి, దింపాలి.
మాట్లాడతాం మాట్లాడతాం
ఇను అనా అనా ఇగో ఇను
బాగుండదు.
ఏం మాట్లాడతారు?
ఇను ఇను సరే ఆగు.
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు?
వాళ్ళ డాడీ వచ్చి మాట్లాడిండా?
ఏమని మాట్లాడాడు?
డాడీ వీడి కాదంటే మాకు వస్తున్నాయి ఫోన్లు,
మా
అయితే ఏం చేస్తావు?
మాకు వస్తున్నాయి ఫోన్లు.
ఏం నువ్వు పిలిచేందుకు కొడతావు? నువ్వు పిలిచేందుకు కొడతావు? మీ డాడీ కొట్టిడా?
అవును, మా చెల్లె పాటప్పుడు తీసుకో, మీ ఇంట్లో తీసుకోతే నువ్వు ఊరుకుంటావా?
అవు మీ డాడీ. అరే ఓరు ఊకోరు కానీ మీ డాడీ వచ్చి మాట్లాడినా నువ్వు ఎవరు?
మీ ఇంట్లో తీసుకొని నువ్వు ఊరుకుంటావా? డాడీ నాకు వస్తున్నాయి ఫోన్లు.
అరే డాడీ ఫోన్లు కాదు, మావానికి ఫోన్లు చేస్తాడు
అవును, డాడీ డాడీ ఇంట్లో నేను బస్సులో తిరిగేటో నాకు వస్తున్నాయి ఫోన్లు.
అవు నువ్వు
వానికి.
పది మంది పోతుంటే మీ అక్క
ఆవు ఆవు.
దోశ
అరే ఇనోడా, ఏ ఇను
ఇట్లా అట్లా అంటే ఏంది?
అరే దోస్తాల్లో యాదృశ్యం ఉండాలి కదా
ప్రతి ఒక్కడు వచ్చి మాట్లాడితే అయిపోతుందా?
అవును, అరే మాట్లాడతా, మా మా చెల్లె కాబట్టి మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
మరి.
అయితే ఏం చేస్తావు?
అవును మాట్లాడతా,
అరే
ఏం చేస్తావు?
చేసా చేసి పెడతా, ఏం
అన్నా మీ చెల్లె కడితే అట్లా ఊకుంటావా? నువ్వు నువ్వు
సరే
చేయాలో చేసి.
అట్లా ఊకుంటావా?
నేనేమా ఇను.
ఫోన్లు మావానికి వస్తున్నాయి, ఫోన్లు శివానికి
ఏమన్నా ఉంటే
అరే అన్నా నీ అన్నా నేను ఒక మాట చెప్పాలా?
వస్తున్నాయి మా ఫోన్లు.
ఇట్లా చేస్తే కాదు, నేను చెప్తా ఇను, నేను ఒకటి చెప్తా.
చెప్పానా?
ఇప్పుడు వీళ్ళ డాడీ వచ్చి మాట్లాడిండు, వాళ్ళ డాడీ వచ్చి కొట్టిండు, ఆ ప్రతి ఒక్కరు పిలిచి కొడతానే ఉంటారా?
రైట్.
ఇది మాట్లాడిరు కదా వాళ్ళు ఇద్దరు దోస్తులు అని చెప్పి మాట్లాడి, నీకు తెలియదా?
అవునా, దోస్తులు అయితే మనకు తెలుసు, బయట తెలియదు కదా.
ఆవు దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన, నేను ఎక్స్ప్లెయిన్.
అవును, నేను రేపటి బస్సులో తెలుసు అందరు నాకు ఎట్లా అడుగుతారు తెలుసా?
అరే ఒకసారి చెప్పినట్టు వినాలా, అర్థమైందా?
ఏం చెప్పినా తింటారా నా
మీ డాడీ ఏంది?
అరే ఏమి వింటావా?
ఇంట్లో అయితే ఊరుకుంటావా?
ఏమి వినాలా?
ఊరుకుంటావా?
చెప్పాలి.
అరే
ఏం చెప్పాలి?
నేను అదే నేను అదే మీ ఇంట్లో దానికి వస్తే ఊరుకుంటారా?
మమ్మల్ని పిలిచి మాట్లాడేది ఉండే పిల్ల పోరని ఎట్లా తీసుకొస్తారు మాకు చెప్పకుండా?
అవును, అది చేసిండు, మీకు తెలియదు, అది
ఫోన్ చేసిండు కాబట్టి
అయ్యో
చేసిండు,
రప్పించినాం,
సరే
అది చేసిండు.
ఫోన్ చేసిండు కాబట్టి రప్పించినాం మేము.
ఇను అన్నా, ఇను ఇను వీళ్ళ డాడీ మీ డాడీని పిలుచుకొని రా, అప్పుడు మాట్లాడదు.
అరే ఏం పిలుచుకొస్తాము, మేమే మాట్లాడదాం.
పిలుచుకురాను, నాతో మాట్లాడు,
మేము అందరు తెలుసా అన్న?
ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతావు
అందరు తెలవాలి అన్న.
ఏం మాట్లాడాలి?
నువ్వు? మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు? మాట్లాడారు ఎందుకు వచ్చారు?
అవు నువ్వు ఎందుకు పిలిచినావు? నువ్వు తీసుకొని వచ్చేది ఉండే, నువ్వు మా
నేను పిలిచినానా?
ఎవరిని
మా
నేను
ఇంటి దగ్గరకు వచ్చేది ఉండే,
ఓడి ఉండు కాబట్టి వచ్చినాం
పిలిచినానా?
మావని
మేము.
నేను పిలిచినానా?
మా
మీనని అవునా, నేను పిలిచినానా?
మా ఓడి ఉండు కాబట్టి వచ్చినాం. ఎందుకు తీసుకొచ్చారు?
తెలిసి నువ్వు ఎందుకు తీసుకొని వచ్చావు?
ఫోన్ చేసింది ఎవరన్నా?
అవును, మా చెల్లెంబర్ తిరిగిండు.
ఫోన్ చేసింది ఎవరు అడుగు.
అనిల్ అని వీలు
ఏ శివ, ఫోన్ చేసింది ఎవరు అడుగు. ఫోన్ చేసింది ఎవరన్నా? ఫోన్ చేసింది మావానికే కదా.
కర్రా
మాకు ఫోన్లు వస్తున్నాయన్నా,
ఇకరా
మాకు ఫోన్ ఎందుకు చేసిండు మరి?
మాకు ఫోన్లు వస్తున్నాయన్న మళ్ళీ.
అరే
ఎవరు పిలిచినా?
ఎవరు ఫ్రెండ్?
దూరం ఉండి మాట్లాడండి.
బస్సులో చూపి,
ఏందిరా?
అరే మీకు ఒక
ఏంది నీకేనా? ఏంది అది?
ఏమైంది నీకేమైంది?
నువ్వు కాదు, నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు భయ్?
ఆగు, అరే ఇగో ఆగు, కొట్లాడతారా?
పదిసార్లు ఫోన్ చేసిండు. కాదు కొట్లాడు కాదన్నా, నీ ఇంటికాడ నా మీద గిట్టనా
కొట్లాడతారా? మళ్ళీ ఏంది ఏంది ఏం మాట్లాడతారు
చూసావా, నీ వల్ల ఇది మొత్తము అర్థమవుతుందా?
చూడు లేదన్నా.
అనా? ఇనో సరే,
దోస్తాని ఎవడున్నాడు మా గలీలో చూపించమాను, మా కోడల దగ్గరికి ఎందుకు వచ్చాడు? ఫోన్లు మా శివానికి ఎందుకు చేస్తుండు? నాకు ఫైనల్ కావాలి.
అసలు నువ్వు ఎవరానా?
మీరు ఏమని వేసుకో, నువ్వు
నువ్వు ఎవరానా?
అన్న మీకు వస్తలే
కాదు మా
నువ్వు
ఫోన్లు, మీకు
కోడలు, మా
ఎవరానా?
వస్తలేవు.
శివాడు వాడు మావాడు.
ఎవరు నువ్వు మందు ఆగి వచ్చినావు నువ్వు, మళ్ళీ అట్లా
అవు మరి అవు తాగిన
ఎవరు తాగిరు మందు?
మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎందుకు పిలిచి కొడతారు?
అన్నా మేము నిన్ను విలువలేం, నిన్ను విలువలేం.
అరే నేను ఇను, అరే బ్రో నేనే
ఆడు తప్పు చేసిండు.
వాడెందుకు వచ్చిండు వీడికి?
వాడు ఎట్లా తీసుకుపోతాడన్నా?
ఇప్పుడు ఆగు ఆగు
వీడికి ఎందుకు వచ్చిండు అన్న?
ఎట్లా తీసుకుపోతాడన్నా?
మామ, ఆగు మామ, మామ
నువ్వు నా కాలు దొక్కుతున్నావు, నా కాలు దొక్కుతున్నావు,
నానా
ఆగు.
నేను నా మాట ఇను.
అయ్యో ఆగానా, మీ ఇంటికి వస్తాం. మీ ఇప్పుడు మీ అక్క చెల్లెలు ఏమని చేస్తే కాదు, నేను మీ అక్క చెల్లెలు
సరే ఒక పని చేద్దాం దా, ఆడ మాట్లాడు.
లేదన్నా, ఈయన మాట్లాడదాం.
అదే అయితే నేను వేసుకొని పార్పడి తిరుగుతూ ఊరుకుంటావా?
ఎవరు నువ్వు? నువ్వు ఇగో నేను చల్లగా మాట్లాడు, అయిపోయింది అన్న. ప్రతి ఒక్కరు వచ్చి కొడతారా ఏంది చెప్పు?
కాదన్నా, కొట్టుడు కాదన్నా.
వాళ్ళ డాడీ ఇను అన్న, నా మాట ఇను. వాళ్ళ డాడీ అయ్యో వాళ్ళ డాడీ వచ్చి కొట్టిరు, మాట్లాడిరు.
చెప్పన్నా, నువ్వే చెప్పు. అవునా, ఏం మాట్లాడారు?
దీని తర్వాత ఏమన్నారు మీ ఫ్రెండ్స్ మాట్లాడుకోని
డాడీ మాట్లాడిండు ఫ్రెండ్
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడవు,
ఇగో నీ
మాట్లాడదు.
ఫ్రెండే కదా అని
ఎక్కువ తక్కువ ఇగో
గమ్మున ఎక్కువ తక్కువ మాట్లాడకు నువ్వు
వదిలేసేయమని చెప్పిండు డాడీ.
ఇను ఇను నా
చేసే కాలా.
పిలిచిరు, కొట్టిరు, కొట్టిరా లేదా నాకు చెప్పు?
ఓని
మా మౌన్ కొట్టిరా లేదా వానికి?
మామని కొట్టిరు కదా.
సరే నువ్వు ఏమన్నా
కొట్టాం
ఏమన్నారా
ఏమన్నా ఉంటే మీ డాడీ మీ మీ డాడీ దగ్గర పోయి తీసుకొని మాట్లాడుతుండే. నువ్వు వీడికి తెచ్చి నువ్వు ఏమన్నా చేస్తే ఎవరు
అన్న. ఇగో మేము మేము తిరుగుతాం, డాడీ కాదు బయట.
మిమ్మల్ని? ఏమన్నారా?
ఇప్పుడు పది మంది ఇట్లా తిరుగుతామన్నా, పది మంది అడిగితే ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
పది ఫోన్లు రోజు వంద ఫోన్లు
ఫోన్లు వస్తున్నాయన్నా మాకు.
చెప్పు,
వస్తున్నాయి మాకు.
కాదా, ఏమన్నారా నిన్ను?
చెప్పు ఏంది వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పరు
నిన్ను ఏమన్నారా
అరే ఫ్రెండ్స్ అంటే ఎవరు
అన్నా.
శివ?
నమ్ముతారా అన్న? ఈ కాలంలో ఫ్రెండ్స్ అంటే ఎవరు నమ్ముతారు?
శివ నిన్నేమన్నాడు?
ఈ కాలంలో ఫ్రెండ్స్ అంటే ఎవరు నమ్ముతారు?
ఓయ్ ఎందుకు నమ్మరు? నువ్వు తిరగావు అవంతోని, నువ్వు అందుకే నువ్వు అట్లా ఉన్నావు.
ఎవరితో తిరిగా నేను అన్న? మీరు ఏం మాట్లాడుతున్నారు మీకే అర్థమవుతలే అన్న.
అందరు తిరిగేటోళ్ళు అట్లా అనుకుంటారు కదా, నువ్వు అట్లా.
కాదు ఏమన్నారా శివ?
అరే దోస్త్,
అరే అన్నా అన్నా ఇగో నేను
ఏమన్నాడు శివ?
నీకు రాంగ్ ఏమన్నా
ఏమన్నాడు నిన్ను?
ఒక మా అన్నా
ఉంటే నువ్వు క్వశ్చన్
పార్కులలో
నిన్ను ఏమన్నాడు?
చేయొచ్చు.
పోతారా అన్న?
ఇగో ఇను, నేను ఒక మాట చెప్తా ఇను, నా మా మాట ఇను.
అవునా? కాదు, ఒక మాట, దోస్తులు అయితే పార్కులలో పోతారా?
నువ్వు చేయి తీసి మాట్లాడు ఫస్ట్. చెప్పు.
దోస్తులు అయితే పార్కులలో పోతారా?
ఓవర్ పార్క్ వేరా నెక్లెస్ రోడ్ పార్క్ ఏంది?
కాదా?
పార్కే కదా అది,
అదేం పార్క్ ఎందుకు అంటారు?
కాదా?
పార్క్ ఎందుకు అంటారు?
కాదా?
పార్కే
అరే పోయి
ఏమంటారు?
కదా అన్న,
ఆగి మాట్లాడితే కూడా దానికి తప్పు తీస్తావా?
ఏడండాలు ఏడండాలు
ఏమంటారు?
పార్కులు ఉండే అన్న వాళ్ళు,
మీరు వీడియో ఇస్తా ఏడండాలు
నెక్లెస్ రోడ్ పార్క్ ఎందుకు అంటారు?
అది పార్కు పోయింది ఏమంటారా అన్న?
పార్కే అన్న
పార్క్ కాదా?
పార్క్ పార్క్ ఇనో సరేనా, నువ్వు నూకకనా ఇగో ఇనో, నువ్వు ఫస్ట్ తాగున్నావు, నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు ఇగో ఇంత మర్యాదగా మాట్లాడుతున్నావు, మీరు ఉల్టా మాట్లాడుతుంటే ఏం చేస్తాం?
కాదన్నా, చూసిన వాళ్ళు ఏమంటారా అన్న? నువ్వే చెప్ప. కాదన్నా నాన్న చెప్పు. సరేనా సరే. అవునా, నా పైసలు ఇచ్చి నేను తాగినా, నా పైసలు ఇచ్చి నేను తాగినా.
నీ పైసలతోనే నువ్వు నీ
నువ్వేమైనా ఇచ్చినావా నాకు?
అవన్నా నీ పైసలతో
పైసలతోనే తాగినావు,
నువ్వు నాకేమైనా ఇచ్చినావా నా పైసలు?
తాగినావు.
నాకు వాసన వస్తుంది, నా ముఖాన్ని కొడుతున్నావు నువ్వు, నా ముఖానికి వచ్చి మా అన్నా ఇగో నేను ఒక మాట చెప్తా ఇను, మీ
అవు వస్తుంది. మందు అయినప్పుడు వాసన రాకపోతే ఏమన్నా మందు ఏమొస్తుందా నా నీకు? కాదన్నా, మందు తాగినప్పుడు మందు వాసన రాకుండా ఇంకా ఇంకేం వాసన వస్తుందన్నా?
ఇంకేమైనా వాసన వస్తుందేమో కానీ ఇను
మా ఓన్ ఎందుకు కొట్టనీకి వచ్చినావు
కాదన్నా,
ఇగో
నాన్న?
కాదు
సరే నేను ఏమంటున్నా, కొట్లాడదాం అంటే
నిన్నేమన్నారమ్మా?
కాదన్నా, ఇంత బయట
కొట్లాడదాం ఇను.
నిన్నేమన్నారు?
చేస్తారు కదా, అదే మీ ఇంటి వరకు వస్తే మీరు ఇట్లానే ఒప్పుకుంటారా?
నువ్వు ఇగో అరే ఊకుంటారు ఎందుకు? వాళ్ళ దోస్తులు మీ డాడీ చెప్పినా కానీ ఎవర్రా బాబు నీకు అప్పటికెళ్ళి చెప్తుంటే పో వన్ తీసుకొని వచ్చి మాట్లాడుతావు,
అరే దో అరే నేను అన్నని అన్నని
అరే
మాట్లాడుపో.
అన్నని ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోండి, నన్ను
అరే
ఏంది
వదిలిపెట్టి వెళ్ళిపోండి, హలో హలో
కాదనా,
ఏంది?
ఏదో మాట్లాడుతున్నాం కదా అని మాట్లాడితే అట్లా
కాదనా అనా అనా అనా
మేమే
ఇగో
పెట్టి గిట్లా పెట్టి ఏం
మాట్లాడుతున్నాం,
ఆయన వదిలిపెట్టి పోరా అన్న.
మాట్లాడుతున్నావు?
ఇగో ఇను
మేమే
మళ్ళీ
ఇను ఇగో
ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడుతున్నాం, మేము ఒకసారి ఫోన్ చేస్తే మీరు కాదు.
ఏంది?
పో పిలుచుకరా పో, వన్ పిలుచుకరా మంచి మర్యాద
వచ్చినాక ఫోన్ చేస్తాం.
కాదు కాదు,
మరి ఇంట్లోకి
అంత మంచి.
వదిలిపెట్టుకోండి,
వచ్చినాక ఎందుకన్నా మీరు వదిలిపెట్టుకోండి.
ఆయన వదిలిపెట్టి పోరా అన్న.
మీరు మా
వదిలిపెట్టుకోండి.
సరే సరే ఇగో ఇగో ఇగో
ఊరి మీద చెయ్యి ఎందుకు తీసుకున్నారన్నా? మీరు ఊరుకుంటే ఎందుకు కొడతారన్నా మీరు వచ్చి?
అయ్యో తాగురు ముందు దిగినాక వచ్చి మాట్లాడండి.
ఎట్లా వచ్చి కొడతారన్నా మీరు?
తాగినామన్నా, తాగినాక దిగినాక రాండి.
ఇనో సరే ఇనో అన్నా, ఓ అన్నా
వాడిని వదిలిపెట్టి వాడిని మీరు వచ్చి రాండి.
ఆడపిల్లలు పెట్టుకొని ఇవన్నీ
హీరో హీరో అన్నా ఇను అన్నా.
అన్నా తాగినా కదా అన్నా, నేను
మాట్లాడడం అర్థం అర్థమైందా?
ఆడపిల్ల ఖరాబ్ చేస్తారు మీరు.
అయిపోయిండా అన్నా, నేను తాగినా, వాడిని వదిలిపెట్టి వాడిని తాగిన దిగినాక నాకు కొట్టనీకి రా.
మళ్ళా మా మీద మేము ఇందా ఇందా మేము లేం కాబట్టి
వేస్తాం మేము, వేయకపోతే మమ్మల్ని
ఏం మాట్లాడుతున్నారు
వేసినావు,
కొడతారు మీరు.
వాళ్ళకే అర్థమవుతుంది.
మేము లేం కాబట్టి వేసినావు,
ఆడపిల్లలు
ఏ ఇవంత కాదురా అన్ని పిలుస్తారా?
మేము లేం కాబట్టి వేసినావు. ఇందాక ఇప్పుడు వేస్తే తెలుస్తుంది ఏందో.
మా తాగిన దిగినాక అప్పుడు మేము మాట్లాడదాం, మేము అప్పుడు మాట్లాడదాం.
కాదన్నా మీరు వెళ్ళిపోండి అన్న అని వదిలేసి మేము ఏం
వదిలేరా మాకు భయ్యా అని తెలియదు ఆల్రెడీ, అని
కాదు
చేస్తున్నాం అది చేద్దాం.
ఆల్రెడీ ఇంటికి వచ్చాను, మీ మమ్మీతో చెప్పేసి తీసుకోండి కదా ఆల్రెడీ.
నువ్వు అని చెప్ప, నువ్వు అని చెప్పకు నాకు, నువ్వు అని చెప్పక నాను, నువ్వు అని
అన్నా
భయ్యా
చెప్పకు నాకు.
అన్న ఇంట్లో తిరుగుతా మేము
నువ్వు తావు,
తాగింది
తిరుగుతాం కదా
నువ్వు ఫస్ట్
దిగి వచ్చినాక చెప్పు
బయట,
తావు తావు, నువ్వు పక్క పోయి మాట్లాడుకోపో.
కొట్టు. అదే మాట, తాగినా కదా, తాగిన దిగినాక వచ్చి
ఇనో
చెయ్యక మీద చెయ్యక, పకే
కొట్టు నువ్వు, కొట్టు నువ్వు వచ్చినాక.
అయినా ఫ్యామిలీ ఇజ్జత్ పోతే మళ్ళీ
పకే.
నువ్వు
వస్తుందా?
ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి. ఇట్లా పది మంది మాట్లాడితే సెట్ కాదు.
పది మంది
పది మంది
నువ్వు మాట్లాడతావా?
కాదన్నా, పది మంది మా ఇజ్జత్ పోయిందన్నా, పది మంది మా ఇజ్జత్ పోయింది.
అరే నువ్వు ఏంది బాయ్, నువ్వు ఎందుకు నూకుతున్నావు ఫస్ట్?
నువ్వు కట్టిస్తావా? పోయింది మా కోడలు ఇద్దరు, నువ్వు కట్టిస్తావా?
ఎవరు వచ్చారు మరి?
నువ్వు
ఏం
పార్క్ ఎవరు వచ్చారు?
కట్టిస్తావా చెప్పు మరి.
పార్క్ ఎవరు వచ్చారు?
ఏదైనా ఒకటి
మాట వస్తలే,
పార్క్ ఎట్లా తీసుకోవద్దు?
విజయ్
పార్క్ ఎవరు వచ్చారు?
పార్క్ ఎవరు? నువ్వు తీసుకోపోయినా కాబట్టి వచ్చింది,
మాట వస్తలే.
ఇగో ఇనో
నువ్వు తీసుకోపోయినా కాబట్టి వచ్చింది, మా కోడలు నువ్వు తీసుకోపోయినా కాబట్టి వచ్చింది.
ఫస్ట్ చెయ్యక, ఫస్ట్ మీద చెయ్యక, దూరం చేరి మాట్లాడు, దూరం చేరి మాట్లాడు, దూరం చేరి మాట్లాడు, దూరం చేరి
ఎందుకు వస్తుంది అది? నువ్వు బండి మీద ఎక్కించుకోవద్దని వచ్చింది అది.
పది మంది ఇట్లా పరువు
మాట్లాడు బాయ్ నువ్వు.
మళ్ళా ఏం
అయినప్పుడు మళ్ళీ వస్తుందా?
మేము తిరుగుతాం అన్న బయట చెప్తున్నా,
చెప్తున్నావా నేను? అదే అదే
ఇనో ఇనో
బయట తిరుగుతాం
అదే మీ చెల్లెని ఎక్కించుకోవద్దు ఊరుకుంటావా?
పిచ్చిగా మాట్లాడుతున్నారు.
అరే నువ్వు ఏంది బాయ్ మీద చెయ్యేస్తున్నావు?
మీ చెల్లెని తీసుకోవద్దు నువ్వు ఊరుకుంటావు?
అరే మాట్లాడు
నీ చెల్లెని బండి మీద ఎక్కించుకోవద్దు ఊరుకుంటావా?
అరే ఆ ఒక్కరు ఒక్కరు ఒక్కరు
బాయ్ నువ్వు అవాజ్
అదే పార్కు తీసుకోవద్దు రేపు పొద్దుగాల ఊరుకుంటావా?
ఒక్కరు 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 మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
పొద్దుగాల పార్కు తీసుకోవద్దా ఊరుకుంటావా నువ్వు?
అరే ఈడ అన్న మాట్లాడుతుండు,
అరే ఆగు బాయ్, నువ్వు
సరే
అరే నువ్వు చెప్పు మరి,
మాట్లాడు కదా.
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు,
నువ్వు చెప్పు మరి, అది నువ్వు అదే చెప్పు. నువ్వు
మరి అదే మాట అంటే పోయినప్పుడు అదే
అన్న మేము బయట తిరుగుతామన్నా,
ఊరుకుంటావా?
అదే మాట అదే మాట
ఇగో ఇగో నేను ఏమంటున్నా, సరే ఇగో నేను ఏమంటున్నా, ఫోన్ రాని ఏమంటున్నా సరే
నువ్వు అదే ఊరుకుంటావా చెప్పు మరి. మా వాళ్ళు తీసుకోవద్దా మంచి వాళ్ళు అంటే మీ వాళ్ళు తీసుకోవద్దా మంచి వాళ్ళు కదా? ఎవరు ఆయనకి చెప్పినా ఏమో, ఎవరు నీకు
అరే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు.
సరే
చెప్పిందాడు?
అవార్డు ఎందుకు లేపుతున్నావు బాయ్ నువ్వు?
అవును నేను తాగి ఉన్నా, నేను తాగినా బాయ్,
అర్థమైతలే.
బరాబర్ బరాబర్
నేను తాగి ఉన్నా, నా పైసలు పెట్టుకొని తాగినా.
మీరు ఆవాజ్ లేపుతున్నా అన్న, మీరు
అయ్యో అయ్యో నేను పేరు నేను నా మాట.
దిగినాక అని వదిలిపెట్టు ఫస్ట్, వాడిని వదిలిపెట్టు ఫస్ట్.
వాళ్ళ అమ్మకి మాట్లాడి తీసుకొని పోయిండు మావాడు, పద్ధతిగా తీసుకొని పోయిండు ఇంటికి వచ్చి.
ఫస్ట్ ఈమె బుద్ధి లేదు, మా మా కోడలు బుద్ధి లేదు మునియాద.
నీకు తెలియదు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ డాడీతో మాట్లాడింది నీకు తెలుసా?
ఫస్ట్ కోడలు బుద్ధి లేదు అంటున్నా. ఎవడో వచ్చానే బండి ఎట్లా పోతావు నువ్వు?
ఆల్రెడీ డాడీతో ఆల్రెడీ మాట్లాడే తీసుకుపోయిండు,
అరే అవు డాడీ డాడీ పైసలు
కాదు ఏం డాడీతో మాట్లాడిండు మాకు చెప్పాలి కదా.
ఆల్రెడీ వాళ్ళ డాడీతో మాట్లాడే తీసుకొని పోయిండు, ఆల్రెడీ అయిపోయింది. మళ్ళీ మీ వచ్చేది మీద
ఫోన్లు మాకు వస్తున్నాయి, ఫోన్లు మాకు వస్తున్నాయి.
వస్తే స్విచ్ ఆఫ్ చేసుకో
అయ్యో అయ్యో సరే ఇనో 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 హలో బ్రో ఇనో ఆవు మీ అయ్యి మీ డాడీ వచ్చి కొట్టిండు, దానికి ఓరిస్తారు?
అరే ఏం చెప్తున్నావు అయినా నువ్వు? మస్తు చెప్తున్నావు నువ్వు, అన్నీ చెప్తున్నావు నువ్వు అన్నీ.
ఏం చేయాలి? ఏం చేయాలి?
ఊకే కొడతారా రా?
ఎవరిని ఎవరిని కొట్టిండు?
ఊకే కొడతారా ఏంది?
కొడతారు,
ఊకే కొడతారా ఏంది?
ఎవరిని కొట్టిండు?
తప్పు చేసినప్పుడు కొడతారు,
తప్పు చేస్తే
ఊకే కొడతారా
బరాబర్ కొడతారు.
కొడతారు, ఊకే కొట్టారు.
నువ్వు ఊకే కాదు, తప్పు చేస్తా ఊకే కొడతారు,
అర్థమైందా?
ఊరికే కాదు, చంపేస్తాము.
డాడీ ఒకసారి వచ్చి కొడతాడు.
రోజు కొట్టినా కొడతారు.
అర్థమవుతుందా?
అరే మీరు ఏంద్రా
అరే అరే మరి
చంపేస్తాము.
ఏంద్రా
అంతే మరి.
చదువుకున్నావా లేకపోతే మన బర్రెలు గానికి పోయినావా?
మాకు వస్తున్నాయి
ఏమన్నాను?
బడుగు ఆయనకనే పోతాం, అన్ని ఆయనకి పోతాం. మా చెల్లె దాంట్లో ఎట్లా వస్తారు?
మీరే అంటారు తాగి వచ్చినా మీరే అంటారు, పార్కు మీరే, పార్కు
సరే ఒక మాట చెప్పనా,
హిసాబ్ ఏదైనా ఉంటే మాట్లాడితే ఓ లెక్కతో మాట్లాడండి.
తీసుకోవాలి మీరే, అన్ని చేసేది మీరే.
అన్న, ఇలా మంచి మాట్లాడితే ఇంటలేరు.
పిచ్చిగా ఒర్రితే సెట్ కాదు.
ఏదో ఏదో ఇక
పిచ్చి ఎవరు మీరు
సరే చైనా ఏం చేస్తారు?
అసలు ఏంది చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
మీరు వచ్చి వదులుతారు.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ప్రాబ్లం కాదన్నా, పార్క్ ఎట్లా తీసుకోతారన్నా?
మా ప్రాబ్లం ఏం లేదన్నా, మీరు ఆయన
ఆ
ఫోన్లు వస్తున్నాయన్నా మాకు,
వదిలిపెట్టి ఇడికెళ్ళి వెళ్ళిపోండి.
ఎందుకు వదిలిపెట్టాలి చెప్పు, ఎందుకు వదిలిపెట్టాలి చెప్పు, అదే దేనికి చెప్పు.
వదిలిపెట్టేసేయండి, వదిలిపెట్టేసేయండి. వదిలే మేము ఏం చేస్తున్నాం?
వదిలిపెట్టానన్నా, మేము ఏం చేసుకుంటామా, మేము చేస్తాం.
అది చేసినట్టు చేసి
అంతసేపు నుంచి మంచిగా మాట్లాడుతుంటే మళ్ళీ అదే చేస్తున్నావు నువ్వు తెలుసా? అన్న ఇక్కడ రా, నీకు ఒకటి చెప్తా, ఇక్కడ రా, ఇక్కడ రామా, ఇక్కడ రా.
కాదన్నా మీరు
మీ డాడీ ఏం చెప్పిండు అది చెప్పు, ఇక్కడ రా చెప్పు, ఏం చెప్పిండు అడుగు, నువ్వు ఒక్కసారి అడుగు ఏం చెప్పిర్రు చెప్పు.
చెప్పిండు డాడీ ఆల్రెడీ నిన్ననే డాడీ వచ్చి మాట్లాడిండు, ఫ్రెండ్ అని తెలిసింది.
చెప్పినామా?
తెలిసిన తర్వాత డాడీ కాంప్రమైజ్ అయిపోయినాడు.
వాళ్ళ డాడీ మొత్తం అది తెలిసి
మళ్ళీ ఇప్పుడు అన్న మళ్ళీ తీసుకొని
ఏమేం
ఏం
వచ్చిండు.
శివ
మాట్లాడుతుంటే ఆహా
మాట్లాడేది? ఏం మాట్లాడేది?
డాడీ చెప్పిండట శివ, డాడీ
డాడీ చెప్తే డాడీ
డాడీ చెప్పిండు
అయ్యో నువ్వు
చెప్తే
నీకు మళ్ళీ ఫోన్లు ఈయనకి చేస్తున్నా కదమ్మా.
ఏం చేస్తున్నావు? నువ్వు మళ్ళీ ఏం చేస్తున్నావు?
డాడీకి కూడా వచ్చింది, డాడీ వచ్చి మాట్లాడిండు.
మేము ఇగో మీ డాడీకి ఇగో మీ మీ డా మీ డాడీ మీద ఇజ్జత్తో నీకే ఇగో మీ డాడీ మీద ఇజ్జత్తో నీకు ఏమంటారు అర్థమైందా?
నేను చేసి చూపెడతా, ఏం చేస్తున్నావు అని మాట్లాడకనా? నేను వచ్చినా ఇవాళ.
మీ
రెండు నిమిషాలు
ఏం చేస్తారు అయితే?
డాడీ బరాబర్
ఏం చేస్తారు?
కాదు, రెండు నిమిషాలు గుంజి
మాట్లాడాడు, పద్ధతి
ఏం
కొడతారు
అన్నా
ఏం చేస్తారు?
అర్థమైందా?
కాదానా
గుంజి కొడతారు
ఏ చేసి చూపెట్టు,
కాదానా
అర్థమైందా? ఓపిక అనేది ఉంటుంది,
చేసి చూపెట్టు.
అరే తమ్ముడు
ఇగో ఓపిక అనేది ఉంటుంది.
ఎంత ఓపిక?
నువ్వు ఓవర్ చేసేస్తున్నావు, అప్పటికెళ్ళి పోనీ పోనీ అని చెప్పి సైలెంట్ తీసుకొని ఉంటున్నాం.
ఏ చూపెట్టు చెయ్యి. చేస్తాను ఏ
అరే నువ్వు ఏమన్నా
నువ్వు ఓవర్
చూపెట్టన్నా, చేయి
ఉండొచ్చు భయ్,
శివ శివ
చూపెట్టు.
కొట్లాటలు పెట్టుకుంటే ఏమవుతుంది?
ఆగు శివ అన్నా చెప్పాను ఇప్పుడు ఏం చేద్దాం చెప్పానా?
కొట్లాటలు చేస్తున్నావు నువ్వు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఏం చేస్తాం ఏమి అన్నా? నీకు ఉన్నది చెప్పిన, ఇప్పుడు మీ దారి మీది, మా దారి మాది.
చెప్పినావు అట్లా ఎట్లా
అవును
లేదు అంటే అంకుల్
ఎట్లా?
వదిలిపెట్టేవాడిని మీరు.
అంకుల్కి పిలిచి మాట్లాడమంటే మాట్లాడతానా?
అంకుల్ లేడు, అంకుల్ లేడు
అంకుల్ని పిలిచి మాట్లాడు మనం. అరే
అంకుల్ ఏం మాట్లాడాడు?
ఇప్పుడు.
అంకుల్
అంకుల్ ఏం మాట్లాడాడు
ఏం సరే
అది ఇది అంతే.
ఆయన?
సరే నేను ఒక మా ఒక మాట సరే ఇప్పుడు ఆవు బ్రో, ఇగో వీళ్ళన్న వీళ్ళ డాడీ వీళ్ళు మాట్లాడరు, వాళ్ళిద్దరు ఫ్రెండ్సే, కాలేజ్ ఫ్రెండ్స్.
అంకుల్ ఇంట్లో ఆడ తిరుగుతాడు, మేము బయట తిరిగేటోళ్ళం
ఇప్పుడు మీ మీ ఎవరైనా చెల్లి అయినా అక్క అయినా ఫ్రెండ్స్ ఉంటారా ఉండరా?
ఉంటారు ఉంటారు.
కాదన్నా.
అది ఆయనకు
మళ్ళా
మీ మీ
అర్థమైతలే. అది మీ
అరే
కాదు, మీ
దోస్తుకు చెప్పు
మేము మన
ఇంట్లో మీ
మళ్ళీ. అది
అరే
ఇంట్లో అక్క చెల్లెలను తీసుకొని మేము
నువ్వు
కాదన్నా ఇప్పుడు.
బి ఫ్రెండ్స్ అని పార్క్ పోయి తిరుగుతా
నువ్వు నువ్వు
నువ్వు మళ్ళా అక్క చెల్లెలనే
ఊరుకుంటారా?
నువ్వు సూపర్ హీరో అనుకుంటున్నావు.
మాట్లాడుతున్నావు.
అవు మళ్ళా
ఎన్నిసార్లు చెప్తావు అదే మాట? ఎన్నిసార్లు
అరే కాదన్నా
మా చెల్లెని
ఆల్రెడీ మీ
ఇప్పుడు.
తీసుకున్న ప్రాబ్లం మీకు
డాడీతో మాట్లాడినా, మళ్ళీ మీదేంది ముడ్డ
ఇగో గొడవ పెద్దగా
అయ్యో
మరి ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావు
చేసుకుంటే
అయ్యో అయ్యో
మళ్ళీ మీరు.
గొడవ పెద్దగా అవుతుంది.
అయ్యో
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
నువ్వేంది మళ్ళీ మధ్యలో?
నువ్వెందుకు
ఆయన ఎందుకు వచ్చి మధ్యలో? ఆయన ఎందుకు వచ్చి మధ్యలో?
నువ్వు నువ్వు
అరే
ఆయన ఎందుకు వచ్చి మధ్యలో?
మధ్యలో?
అరే మాట్లాడనీకి
ఆయన ఎందుకు వచ్చి మధ్యలో?
అరే మా మామ
వచ్చినాం భయ్, మాట్లాడనీకి వచ్చినాం.
నువ్వెందుకు వచ్చి మధ్యలో?
మా మామ అరే నువ్వు ఎవరి మీద చేస్తున్నావు?
అరే మాట్లాడనీకి వచ్చినాం భయ్.
చేసుడు ఏంది
అరే చేయేసింది భయ్ మీరు.
ఏమైంది?
అన్న అయితే కాదు, మాటలు అయితే కాదన్న.
ఆయన వద్దలేక మీరు
లేవట్టుకో ఉన్నాడు ఇలా మొత్తం.
అరే అయ్యో
ఆవాజ్ లేపక్,
నువ్వు డక్కా కొడుతున్నావు భయ్,
విజయ్
ఆవాజ్ లేపక్ ఫస్ట్, ఆవాజ్ లేపక్, ఆవాజ్ లేపక్ ఫస్ట్.
నువ్వు డక్కా కొడుతున్నావు.
అరే విజయ్ అరే
ఇగో ఇగో ఏదైనా కాంప్రమైజ్ చేసుకుంటే అవుతుంది.
ఏం కాంప్రమైజ్ అన్నా?
ఇట్లా కొట్లాడుకొని ఇదేనా?
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలి?
ఇంతవరకు కాంప్రమైజ్
అప్పటి నుంచి మాట్లాడుతున్నా అర్థమవుతుంది.
ఏం జాబ్ చేస్తావంట, జాబ్ చేస్తావు నువ్వు, ఇదేనా తరీకా?
జాబ్ చేస్తా, అన్ని చేస్తాం, అన్ని చేస్తాం.
ఆ?
అన్నా ఇట్లా కాంప్రమైజ్ చేసేదంటే
ఇంటి వరకు వస్తే అట్లనే ఉంటుందా?
ఏదైనా మాట్లాడితే అయిపోతుంది కదా, ఎంతసేపు ఇది?
కాంప్రమైజ్ అంటే డక్కా కొట్టేది ఇట్లా డక్కా కొట్టేది.
ఇంటి వరకు వస్తే అట్లనే కాంప్రమైజ్ అవుతారా మీరు?
మళ్ళా నువ్వు తక్కువ కొడతలేవా?
అరే కాదన్నా నువ్వు కాదన్నా గిట్లా
నువ్వు తక్కువ కొడతలేవా?
అరే నిన్ను నూకలే భయ్,
కొడుతున్నా బండి మీదకి నూకుతాడా అన్న?
హలో
ఎందుకు రావు?
నిన్ను
ఎందుకు కొడుతున్నారు?
చేయలేపక్, నువ్వు చేయలేపక్.
నిన్ను మా మాట్లాడుకుంటా చేసినాం నిన్ను.
బండి మీదకి నూకుతాడా అన్న?
ఎందుకు డక్క కొడుతున్నారు?
ఇకరా అని వాళ్ళ డాడీ ఏమన్నాడు నాకు చెప్పు.
అరే ఏమన్నాడు?
డాడీ ఒకటే చెప్పినా, కలిసి ఉండుర్రి, కలిసి ఉండుర్రి, కలిసి మాట్లాడుకోర్రి అట్లా ఏమో.
ఏం చెప్పిండు? సైలెంట్ ఆగానా? ఏం ఏం చెప్పిండు నీకు? ఫస్ట్ నీకు ఏం చెప్పిండు?
ఫ్రెండ్ లేకుండా అంటారు కదా, ఫ్రెండే కదా అన్న.
ఫ్రెండ్ అంటే ఏంది? ఫ్రెండ్ అంటే ఏంది? దానికి అర్థం చెప్పు నువ్వు.
అరే మీ అక్క చెల్లెల్ని వేసుకొని తిరుగుతాం, నువ్వు ఊపుతావా?
మేము కూడా ఫ్రెండ్ పోతారా?
ఫ్రెండ్ అంటాం మేము కూడా పార్క్ పోని తిరుక్కుంటా ఫ్రెండ్
సరే ఇగో ఇగో
అదే నీ అక్క చెల్లెలు వేసుకొని అదిగో
అంటాం, ఊపుతావా?
కాలేజ్ పోయినప్పుడు కాలేజ్లో మాట్లాడాలి.
అదే నీతోనే మాట్లాడుతున్నావు అన్న, ఏమంటలేం.
ఏ నువ్వెవరు? నువ్వెవరు?
ఏంద్రాబాయ్ నీది అప్పటి నుంచి చూస్తున్నా మళ్ళా.
నువ్వెవరు?
అరే చూడనా ఏంది ఊకే కొడుతున్నావు?
నువ్వెవరు? నువ్వెవరు? నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
కాదు
మాట్లాడుకోరు. వాళ్ళ అయ్య కంటే ఎక్కువనా నువ్వు?
నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో?
చెప్పాను
అవు అవు, నా చెల్లె ఆమె,
వాళ్ళ అయ్య కంటే ఎక్కువనా?
ఫ్రెండ్
నా
ఏం బిక్తున్నావు మరి?
అంటే
చెల్లె, నా చెల్లె.
ఏం బిక్తున్నావు? ఏం బిక్తున్నావు మళ్ళా?
ఏమైందిరా?
అరే
ఊకే అప్పటి నుంచి అందరి మీద పడుతున్నావు.
అరే నీకేమైంది?
అరే దొబ్బుడు ఏంది బాయ్?
ఎందుకు డక్క కొడుతున్నావు?
మేము దొబ్బలేమనుకున్నా? మేము దొబ్బలేమనుకున్నా?
నీకేమైంది?
మీ మీదకి వస్తున్నా నించొని మాట్లాడుతుంటే అప్పటి
మేము కూడా దొబ్బతాం
ఇక తన్ను తినే
నుంచి.
మేము కూడా.
అన్న మా ఏ
లెక్కలు తప్పించి ఏముండే, ఏమన్నా
అన్న ఫ్రెండ్ అంటే
అరే
మాట్లాడుకుంటే
అన్న ఫ్రెండ్ అంటే ఎట్లుంటది?
నువ్వేముండే
అయ్యో అన్నా, అయ్యో ఇప్పుడు దాకా మంచి మాట్లాడు, ఇప్పుడు దాకా మంచి మాట్లాడు అన్న, పెద్దగా అవుతుంది
ఇంటికి పిలుస్తావు. చెప్పానా?
ఏం మాట్లాడుతున్నా అన్న మంచిగా?
మీ ఇష్టం. నేను ఓపికతో నాకు చేస్తున్నా.
నువ్వే చెప్పానా? నువ్వు ఎట్లా అంటే అట్లా చెప్తున్నాను.
మళ్ళీ ఏం చేస్తున్నా అన్న? మీరు మందాగి మాట్లాడుతున్నారు, ఏం చెప్ప పొద్దున మాట్లాడదాం.
అరే మందు, అరే ఇవాళ సండే అన్న, సండే ఇవాళ.
ఎవరు తాగిరా? సరే అన్న వద్దబెట్టుకోండి, మంద మందు దిగినాక మేము వద్దుతాం.
వీళ్ళతో సెట్ కాదు. వాళ్ళ డాడీని పిలుచుకురా.
అరే డాడీ ఎందుకు పిలుస్తారు భయ్?
పిచ్చిగా మాట్లాడుతున్నావు మాట్లాడదాం.
మాధవతో మాట్లాడండి. మా డాడీకి ఏం తెలియదు, మా డాడీకి ఏం తెలియదు,
వాడిని వదిలేసేయండి.
మీ డాడీ అరే నువ్వు చేయి.
అందుకే మేము అడుగుతున్నాం.
అరే భయ్యా
మా డాడీకి ఏం తెలియకనే మేము అడుగుతున్నాం మేము.
ఏయ్.
ఏమంద్రా ఏమంద్రా
మస్తు అయిపోయారు. కాలిపిల్లి తన్నులు తిని పోతారు.
మీరు రాయేసి మా మీద
ఏమంద్రా
మీరు గుడ్డాలు రాయేసి మా మీద కొడుతుర్రు.
ఏంది ఇమ్రాన్ ఇది?
చెప్తున్నాం కదా తప్పు ఉంది అని, తప్పు ఉందని
మీరు రాయేసి మా మీద కొడుతుర్రు. అరే
అరే
వాళ్ళు ఇంకా ఏమనుకుంటారు?
మీరు రాయేసి మా మీద
ఇది కాంప్రమైజ్ చేసుకుందాం హరీష్, వద్దు ఇది,
వాడిని వదిలిపెట్టుకున్నాం మేము.
వాడిని వదిలిపెట్టుకున్నాం మేము.
ఇది కాదు. కలిపి వాళ్ళు తాగురు, వాళ్ళని కొడితే మన అయితే లేదో పర్సన్.
సరే ఇప్పుడు ఆగు ఆగు. ఇప్పుడు ఏమంటారు?
మీరు అందరూ
చెప్పు మరి.
మేము తాగినాం కాదు, తాగినాం
ఇక్కడ దోసాన్ని కూడా చూపించమను, దోసాన్ని కూడా చూపించమను.
మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు.
కాదు, మా ముగ్గురిని చూసుకొని ఎగురుతురా మీరు అందరూ?
మేము ముగ్గురు ఎగురుతున్నా, మేము
ఏంది
మేము ముగ్గురం అనే ఎగురుతురా?
ముగ్గురం ఉన్నాం మరి.
ఇప్పుడు వాళ్ళందరూ వచ్చిరా?
అందరు వచ్చిర్రా?
ఒక్కొక్కడు ఒక్కొక్కడు
అరే అందరు వచ్చిర్రు కదన్నా.
ఆయన ఒక్క మాట మీద మేమే చేయకుండా ఆగేసినాం మేము అప్పటి నుంచి
అర్థమవుతుందా?
చేసా
ఆయన చెప్పిండని.
గల్ల పట్టుకొని కొట్టినా నేనైతే.
కొడతా, బరాబర్ కొడతా.
ఎవరు కొట్టిర్రు? ఎందుకు కొట్టినాం?
కొడతా,
ఎందుకు కొట్టినాం? ఎందుకు కొట్టినాం?
పిచ్చోడా ఏంది ఇమ్రాన్, తన్నులు తింటాడు కాలిపిల్లి.
కొట్టు కొట్టు కాదు. కొట్టి
ఇగో ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం చేయదు తెలుసా?
ఉట్టిగా తన్నులు తింటావు, పెద్దగా చేసుకుంటున్నావు, ఇది నీకు అర్థమవుతాడే.
ఈనో ఈనో ఇప్పుడు ఏం చేయదు తెలుసా? నువ్వు నేను ఒక మాట చెప్తా, మీ డాడీని పిలుచుకరా, లేకపోతే ఇదే వీడియో పెట్టుకొని మేము మీ డాడీ మీ డాడీ దగ్గరకు వచ్చి మేము మాట్లాడతాం.
పిలుచుకరా అన్న, పిలుచుకరా.
వీడియో ఎందుకు పెడతారా
ఎందుకు
పెట్టు.
మీరు?
వీడియోలు ఎందుకు పెడతారు మీరు?
మీ వాడు వీడియో చూసి హీరోయిజం చేస్తుండు, వీడియో చూసి
అరే
అవు చేస్తారు, వీడియోలు ఎందుకు పెడతారు మీరు?
హీరోయిజం చేస్తుండు తెలుసా? ఆ పెడతారు, బరాబర్ పెడతారు.
వీడియోలు ఎందుకు పెడుతున్నారు?
పో, ఏం చేసుకుంటా ఏం
ఎందుకు పెడతావు? బరాబర్ ఎందుకు పెడతావు?
అరే అన్న వీడియో
చేసుకుంటా
ఎందుకు పెడతానా?
ఎందుకు పెడతావు అన్న? నువ్వు ప్రతి ఒక్కటి పెట్టాలి కదా అన్న.
అరే భయ్యా చెయ్యి మీదే చెయ్యి.
మీ ఇంటి సంసారం పెట్టాలి.
మరి వీడియో మా కోడలు బండి మీద ఎక్కించుకోండి, వీడియో ఎందుకు పెట్టలే?
వీడియో
ఏది?
నువ్వు మా కోడల్ని వీడియో తీసుకోపోయినప్పుడు ఎందుకు
అన్నప్పుడు కాలేజీలో చేస్తారన్నా,
అరే ఒక్కరు మాట్లాడు, ఒక్కరు మాట్లాడు.
పెట్టలే అన్న? నువ్వు కాదన్నా, మా కోడల్ని పార్కు తీసుకోపోయినప్పుడు వీడియో ఎందుకు పెట్టకపోతే?
కాదు మీ ఇంటిది ఉంటుంది, అవే పెడతారా? వీడియో పెడతారా?
కాదు, వీడియోకి ఫోన్ చేయాలి.
ఏం మాట్లాడుతున్నారా
మాకెందుకు
అరే చేయి
మీరు?
ఫోన్ చేయాలన్నా?
వదలనా?
ఇంటి తీసుకొని
మాకు ఫోన్ చేయాలి, మాకెందుకు ఫోన్ చేసిరు?
పెద్దోని ఉన్నావా నువ్వు నీకు అర్థమవుతుందా?
మా మా వాడికి ఎందుకు ఫోన్ చేసిర్రు భయ్?
ఏమైంది?
మళ్ళీ మీదే చేయలేకపోతున్నా మీరు అప్పుడు చెప్తే మంచి మాట్లాడుతున్నారు అన్న, మాట్లాడుతున్నారు జస్ట్ మాట్లాడు కదా.
ఏం చేస్తున్నారు? నన్ను వదిలేసేయండి, ఆయన అయితే వదిలేము.
ఏం మాట్లాడతారు మరి? ఏం మాట్లాడాలి భయ్ మీతోని?
మీదే చేయలేకపోతే
ఏడా మంచోడు అనుకుంటున్నారా?
మీరు పది మంది కలిసి వస్తే తాగినా అని చెప్తారు, మీరు కుదావు తాగుతారు మమ్మల్ని అంటారు.
ఇగో వీళ్ళతో సెట్ కాదు ఇమ్రాన్, పిచ్చోళ్ళ లెక్క
మేము తాగితే వేరేలా ఉంటుందా?
మరి
మాట్లాడతారు.
గమనవసరం
ఏం చేసుకుంటే ఏం చేస్తున్నావు మేము భయ్?
నన్ను వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి, నన్ను
ఇప్పుడు ఇజ్జత్ పోయింది, ఇజ్జత్ కాపాడింది మాది.
సరే మీరు
వదిలిపెట్టండి.
ఇజ్జత్ పోయింది భయ్, మాది ఇజ్జత్ పోయింది, ఇజ్జత్ కాపాడాలి.
ఏం
మాది ఇజ్జత్ పోయింది, మీ ఇజ్జత్ పోయింది.
అది ఎవరన్నా మాట్లాడుతూ పిలుస్తారా మాట్లాడుతూ
నువ్వు
అన్నీ చెప్పకండి మీరు, ఇజ్జత్ పోయింది.
ఆయన అయితే వదిలేము.
మళ్ళీ మేము కొట్టే కొట్టి ఇంకా ఇచ్చేది పోతుంది.
వాడిని వదిలిపెట్టుకోండి మీరు.
సరే ఆగు. అరే పో పోను.
శివ వాడిని తీసుకురా పో.
అరే సరే,
అరే అరే వదిలే, వాడిని పట్టుకోకు, వదిలే.
మళ్ళీ ఎక్కడికి
తీసుకురాను.
అరే
ఏమన్నా గొడవ పడుతున్నావు? ఏమైంది?
నువ్వు మరి నువ్వు ఎందుకు
ఎందుకు వస్తున్నారు మళ్ళా మళ్ళా
పడుతున్నావు?
వస్తున్నావు మీద మీదకి?
చెప్తారా?
మీద మీదకి ఎందుకు వస్తున్నావు మళ్ళా?
ఆయన వదిలే, ఆయన వదిలేసేయండి మీరు.
సరే ఇగో సరే సరే ఇను ఇను వదులుతా, ఆగు ఆగు వదులుతా ఆగు.
అరే వాడిని వాడిని వదిలిపెట్టుకోండి అన్న. మీరు అవసరం లేదు మీతోని, మీతో మాకు అవసరం లేదు, వానితో మాకు అవసరం.
సరే సరే మీరు ఓరి అనిల్ ఇక్కడ రా, ఇక్కడ రా.
మాకు వానితో అవసరం, మీతో అవసరం లేదు మాకు.
సరే ఆగు ఆగు అనిల్ ఇక్కడ రా.
అవు మేము అన్న అయినా కదా, వానితో మాకు
అరే వాళ్ళు చేతులు
అరే
అవసరం అన్న.
గీతులు లేపుతారు,
ఆగు బాయ్, నేను ఆపుతున్నా కదా.
మంచిగానే చెప్తున్నాం కదా అన్న, ఎంతసేపు అని చెప్తారన్నా మీకు మంచిగా.
ఇక్కడ రా. సరే ఆగు, ఇక్కడ రా, మాట్లాడదాం దా. విజయ్ మీరు ఓరి, మీరు ఓరి.
వాళ్ళు చేతులు గీతులు లేపుతారు.
సరే నడు. లేపుతారు, చూస్తారు.
అరే ఆగానా, ఏమైంది?
అరే అరే.
అరే ఏమైందన్నా?
ఇక్కడ రా. నేను ఏం చేస్తారు చెప్పు, ఏంది చెప్పు. నీకు అంత మంచి నేను ఏం చెప్తున్నా, ఏం చేస్తారు? కొడతారా, చంపేస్తారా?
కాదన్నా మేమేం తప్పు మీ వైపు పెట్టుకొని మీరు ఏందన్నా రుబాబ్ చేసేది ఈడ?
చేయరు. ఏం చేస్తారు? చేయరు, చేయరు. ఏం చేస్తారు? ఎవరు రివాబ్ చేస్తారు? మీరా మేమా?
ఎట్లా మరి చేయేస్తే ఎట్లా మరి?
అన్న మేము కొడతామన్నా. మీరు ఇంతమంది వచ్చిరా నా ముగ్గురిని చూసి ఇంతమంది వచ్చి కొడతారా
ఆవు ఏనో అవు ఆ ముగ్గురు ఇంతమంది అంటే ఎవరు వచ్చిర్రు
కాదన్నా ఇప్పుడు కొట్టము
ఇప్పుడు
చెప్పు.
చెయ్యము
ఆగు,
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు నాన్న కొట్టడానికి వచ్చారా? నిన్ను పిలిచినందుకు ఇప్పుడు మక్కర అయిపోయింది.
ఇంకా మా మామను కూడా నొక్కేసిరా అన్న బండి మీకేని.
ఒక మాట ఏంటావా అన్న మీరు?
ఎవరిని పిలిచిన అన్న? ఎవరు వచ్చినా మకరు కాదు, అయ్యేటివన్నీ అవుతాయి.
అవు మామానుగా శివ పిలిచినా వచ్చినా, నేను వచ్చినా.
నువ్వు వచ్చినా కాదు, ఎవరు వచ్చినా మకరు కావు, అన్నీ
మరి మళ్ళా
అన్న వాళ్ళ
అయ్యేటివి అవుతాయి.
మళ్ళీ
డాడీ సైలెంట్ అయిపోయినా అన్న,
నేను వాళ్ళ
ఏందన్నా నువ్వు
వాళ్ళ డాడీ సైలెంట్
డాడీ మంచి
డాడీ సైలెంట్ అయితే మాకు ఫోన్లు
అయిపోయినా.
అరే
వస్తున్నాయి.
అరే ఏమన్నా కొట్టాకన్నా, ప్రతి దానికి చేయలేపుతున్నా, ప్రతి
ఏమన్నాడు? నువ్వే డాడీ చెప్తావు కాదు
డాడీ సైలెంట్ అయితే మాకు ఫోన్లు వస్తున్నాయన్నా.
దానికి మాట్లాడుతున్నా అన్న వచ్చి.
ఆగు అన్న,
పార్క్
ఏం చేయాలా అయితే?
అన్న మా మా ఉందంటే ఫోన్లో ఫోన్లో ఫోటోలు కూడా ఉన్నాయన్న.
ఫోన్లా రెడ్ హ్యాండ్ గా రెడ్ హ్యాండ్ గా దొరికిండు,
ఇగో
అది సరే సరే, ఏం చేస్తావు?
అర్థమైందా?
రెడ్ హ్యాండెడ్ మేమే వీడియో పెట్టినా, రెడ్ హ్యాండెడ్
రెడ్ హ్యాండ్ గా వచ్చిండు.
అరే నువ్వు పెట్టినా కూడా మాకు
అన్న ఫస్ట్ కాలేజ్
అవునా?
వచ్చినాయన్నా.
అంటే వీడియోలు ఎందుకు పెడుతున్నా మీరు?
వచ్చినా ఎందుకు
ఎందుకు పెడుతురు? వాళ్ళు
వీడియోలు ఎందుకు పెడుతున్నారు?
పెడతానా?
దోస్తులు అన్నాక పెట్టిరు.
ఎందుకు పెడతారన్న?
కాదు ఎందుకు పెడతారన్నా?
మేము మా దోస్తులు అన్నాక పెడుతుంటారా?
దోస్తులు అంటే పెడతారన్న.
దోస్తులు కాకపోతే
మీకు అడిగి పెట్టాలా?
కాలేజీలో
మీకు అడిగి
ఇజ్జత్ ఇజ్జత్ ఎవరితో పోయిందన్న?
కాదా?
అన్న, మీకు అడిగి పెట్టాలా?
కాదన్నా ఇజ్జత్ ఎవరితో పోయిందన్న?
మీకు అడిగి పెట్టాలా? మీకు అడిగి పెట్టాలా?
కాదన్నా వెళ్ళొద్దు, ఇజ్జత్ ఎవరితో
నేను
ఈడ కాదన్నా,
పోయింది?
మీకు అడిగి పెట్టాలా?
కాలేజీలలో కాలేజీలో కలవాలి,
నేను మీకు అడిగి పెట్టాలా?
ఫోన్ చేయాలి.
పార్క్
అరే ఇట్లా చేస్తుందిరా మీ చెల్లెలు.
ఆ?
కాలేజీలలో కలవాలి.
నేను
నేను కాలేజ్ అయిపోయినా ఆ రోజు చర్చ్ నుంచి అటే పోయా.
కాలేజ్ చేసినప్పుడు మరి వీడియోలు ఏందన్నా పార్కాలు ఏందన్నా చేసేది?
అవనా చర్చికి పోయినప్పుడు చర్చికని ఇంటికి పోతారు, పార్క్ పోతారా ఎవరన్నా?
చర్చికి పోయినప్పుడు మీరు ఎట్లా వీడియోలు తీసి యూట్యూబ్లో పెడతారు?
అన్నది మీ డాడీతో మాట్లాడదామన్నా.
సరే ఒక
ఏం మాట్లాడినావు భయ్?
అరే డాడీ డాడీ తిరిగాడు బస్సులో, నేను తిరుగుతా పది మంది ఇట్లా.
అరే మీ డాడీ ఏమనకపోతే ఇప్పుడు
మీ అక్క చెల్లెలు వేసుకొని తిరుగుతా ఊరుకుంటావా నువ్వు అట్లా?
మా ఫోన్లో మా ఫోన్లో వస్తున్నాయన్నా,
అప్పుడు మీ
మీ డాడీ
మాకు
డాడీ చెప్పాలా? ఇప్పుడు మీ
మాట్లాడి పోరా పోయి అంటే
ఫోన్లో వస్తున్నాయి.
డాడీ చెప్పాలా?
పోతావా?
సరే ఇప్పుడు ఏమంటున్నా, ఇగో మీ డాడీని పిలుచుకొని రా. పిలుచుకొని వచ్చి నువ్వు ఏం చేస్తావు?
డాడీ రాడన్న, డాడీ రాడు.
ఎందుకు రాడు? వస్తాడు, నేను పిలిపిస్తా, నేను పిలిపిస్తా.
నేను వచ్చినాక డాడీ రాడు.
నువ్వు ఫోన్లోనే షో చేసినప్పుడే నాకు అర్థమైంది, అర్థమైందా?
అంత దూరంతో నువ్వు వచ్చావు అనుకుంటున్నా. ఏం షో చేసినా ఏం షో చేసినా చంపేస్తా, వదిలేసి వెళ్ళిపో, వదిలేసి వెళ్ళిపో, చంపేస్తామని.
నువ్వు వాళ్ళకి చంపేసాక మీ డాడీ అర్థం చేసుకుని వదిలేసా. చంపు కత్తి ఏమన్నా తీసి చంపుదామన్నా.
అరే
అది
మీరు ఏంటి
ఏమైందన్నా?
కాదు, చేతులు వేయకు, చేతులు వేయకుండా
ఎందుకన్నా
ఏసా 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 ఏం చేస్తావు?
మాట్లాడు, చేతులు వేయకు. నువ్వు హీరో అనుకుంటున్నావు ఏంది?
లేదన్న.
హీరోని కొట్లాడదాం.
కొట్లాడతావా? నువ్వు కొట్లాడతావా? అంత కొట్లాడతావా? తప్పు. రేపు పొద్దున గ్రౌండ్కి రా, ఈడ వద్దు, గ్రౌండ్లో రా, ఈడ బాగాలేదు.
ఎందుకు ఎందుకోసం గ్రౌండ్ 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 లేదన్నా, ఈయనే ఎందుకోసం
రేపు పొద్దున గ్రౌండ్కి రా, ఆడ కొట్లాడతాం.
అరే
ఎందుకోసం
మళ్ళీ కొట్లాడుతా అన్నావు కదా,
గ్రౌండ్కి ఎందుకన్నా ఇజ్జత్ పోయింది
మన మాట
ఈయన ఎట్లా పెట్టేసా,
అంటే గ్రౌండ్కి
అదే కొట్లా.
ఈయనే అది
అంటవేందన్నా నువ్వు?
నువ్వు మొగన్ వాడు నువ్వు
చేసేస్తాం. మగోని మగోని కాబట్టే
మొగలనా మొగలనే
మళ్ళీ సింగిల్ కొట్లాడ.
మగోని
అదే
వచ్చినామన్నా, మొగలనే వచ్చినామన్నా మేమందరం
కాబట్టే నిలబడ్డ మీద ఎంతమంది వచ్చినా ఇట్లా మీరే అంతమంది వచ్చిర్రు.
అవు, నేను ఏమంటున్నా, సింగిల్ కొట్లాడతావా?
కొట్లాడతాం.
కొట్లాడదాం
రేపు పొద్దున ఆడ గ్రౌండ్ లో మాట్లాడుకొని ఆడ కొట్లాడు.
సరే ఈయనే
ఈడేడ కొట్లాడతావు?
ఈయనే కొట్లాడదాం అన్న, ఇప్పుడే కొట్లాడదాము.
వాని
పొద్దున కొట్లాడదాం. ఇప్పుడు తాగున్నారు
అన్న
కొట్లాట విషయం కాదు,
కదా మీరు.
ఒక మాట నువ్వు అన్నావు, ఒక మాట అన్న, రైట్ ఓకే ఒప్పుకుంటాం.
మేము తాగలేమన్నా, మేము తాగలేము కదా.
సింగల్గా వచ్చినాడు సింగల్ రావాలి, మిమ్మల్ని అందరినీ చేసుకొచ్చిండు.
వాడు సింగలే వచ్చిండు, వాడు సింగలే వచ్చిండు అని మేము వచ్చినాం.
వాడు సింగల్ ఏడొచ్చిండు, మీరందరూ ఎందుకు వచ్చిండు, వాళ్ళందరూ ఎందుకు
మళ్ళీ మీరే మీకెందుకు ఫోన్
అన్నా నువ్వు లేవు అప్పుడు,
వేసుకొచ్చిండు?
చేసిండన్నా?
కాదు వాళ్ళందరూ ఎందుకు వేసుకొచ్చిండు?
నువ్వు లేవు,
అందుగురించి నన్ను పిలిపించారు,
మళ్ళీ మీకెందుకు ఫోన్ చేసిండన్నా?
నువ్వు అప్పుడు లేవు అన్నా, నువ్వు నువ్వు
అందుగురించి నన్ను పిలిపించారు.
అన్నా నువ్వు లేవానా ముందు?
లేవు,
మళ్ళా
అన్నా ముందు
నువ్వు లేవు,
నువ్వు లేవు కదా, ఉన్నోనివి నువ్వు రావాలి,
నువ్వు లేవు, నువ్వు లేవానా? అరే ప్రతి దానికి అరవకూడనా?
దెబ్బలు తింటావు,
మొగనివి కదా నువ్వు,
నువ్వు
ఎవరు లేనప్పుడు కొట్టలే, ఎవరు లేనప్పుడు కొట్టిరు కదా, మళ్ళీ ఇప్పుడు కొట్టేందుకు మరి?
మొగనివి కదా. ఇప్పుడు మా ఒక్కరిని రమ్మంటున్నావు, మా కొడుకుని మా ఓన్ ఒక్కరు రమ్మంటారా?
నడు
మరి ఒక్కరు రానుంటే మరి ఒక్కరు రానుంటారా?
ఏమైంది? ఎందుకు రానా మీరు? కొట్లాడతారా అది ఇది మాట్లాడుతారా?
ఇట్లా నాన్న నీకు నచ్చేది ఒక్కరు రానుంటారు. మరి మీరందరూ ఎందుకు వచ్చారు?
నీ పేరు ఆగా, నీ పేరేంది?
అదే నీ ఇష్టంతోనే వచ్చినావు ఆయన పడి ఆగనా, నీ ఇష్టంతోనే వచ్చినావు కదా ఆ రోజు.
వచ్చిన డాడీ కాంప్రమైజ్.
మళ్ళీ చెప్పదా అలాగే?
ఏమైనా వచ్చిండు?
ఇజ్జత్ తీసినా సరిపోలే,
పెట్టుకొని
దేనికి వచ్చింది?
ఇజ్జత్ తీసినా సరిపోలే, ఇంకా ఇంకా ఇష్టంతో వచ్చినా అని చెప్తున్నాడా? నడిగా నాడు ఇంకా పోయి నిలబడ్డాడా? ఇది మాట్లాడేం లేదు, ఇంటి పరువు తీయనీకే అని వదిలిపెట్టి ఉండి అన్న మీరు.
ఇదిగో నేనేమో ఏ బొద్దులో పెట్టి. సరే
ఏం చేస్తావన్నా, ఏం చేస్తావు?
ఏదో ఒకటి చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం అన్న,
నువ్వు రా. ఇగో ఏం లేదు, మేము తాగున్నాం, నువ్వు నువ్వు
ఏదైనా ఒకటి చేస్తాం.
సరే, నువ్వు వాని బదులు నాకు ఏం చేస్తావు?
తాగంటావు, మేము తాగినాక దిగినది.
మాకు
మీకెందుకు చేస్తాం,
మీకెందుకు చేస్తాం?
కాదా కదా
మీకెందుకు చేస్తాం?
అరే చేత కాదు నీకు, అన్న వదిలిపెట్టు బస్.
ఆయన వదిలిపెట్టుండ అన్న,
ఓ తీసుకో ఇది.
వదిలిపెట్టానా?
నగర్లో తిరుగుతా దొరకదా?
అదే నీ ఇట్లా ఇట్లా వెనక ఊకుంటావన్నా?
అరే
చిల్కానగర్ కాదా అన్న?
దొరకదా?
విజయ్ విజయ్ అని తీసుకోబో.
కూడా
అనిల్ అనిల్ ఇడికెళ్ళి వెళ్ళిపో, ఏం చేస్తారో నేను చూస్తా, వెళ్ళిపో ఇడికెళ్ళి.
ఇప్పుడు మీ ఇంటికాడ కదా ఊకుంటావా చెప్పు, ఊకుంటావా చెప్పు.
అరే నువ్వు పోరా, నువ్వు ఏం చేస్తారో చూస్తా.